ఈరోజు మొన్నటి దినాన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల లిస్టులో బద్వేల్ నియోజకవర్గము ఒక క్యాండిడేచర్గా వేరే పేరు రావడం చూసి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేనైతే నిబ్బరంగానే ఉన్నాను. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు నన్ను ఎక్కడో ఒక గవర్నమెంట్ కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేసే నన్ను పార్టీకి తీసుకొచ్చి ఎమ్మెల్యేగా వారి తర్వాత హైయెస్ట్ మెజారిటీ వచ్చేటట్లు చేసి ఎమ్మెల్యేగా చేసి ఒకసారి అసెంబ్లీ జరిగిన తర్వాత వారిని మనం కోల్పోతూ వచ్చినాం. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ఎంతో నిబ్బరంగా ధైర్యంతో పార్టీని
Incoming voice call from plus nine one nine four nine oh two eight one four six six.
ఒక దళిత మాదిగ ఆడబిడ్డగా మరి ధీటుగా ఎదుర్కొని నియోజకవర్గాన్ని పార్టీ కోసము పనిచేసి దినదినాభివృద్ధి నందిస్తూ చివరికి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన బై ఎలక్షన్స్లో కూడా తెలంగాణలో కూడా రానటువంటి ఓట్లు ఆరు వేల ఓట్లను ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
Incoming voice call from plus nine one nine four nine oh two eight one four six six.
వాస్తవానికి నేనైతే ప్రెస్ మీట్లో కూడా మాట్లాడాలని అనుకోలేదు. కానీ నాకు వచ్చేటువంటి ఒత్తిడి, కార్యకర్తల నుంచి అనేక ప్రాంతాల నుంచి నాకు వచ్చే ఒత్తిడి, వారి మనోభావాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను తప్పనిసరిగా మీడియా ముందుకు రావాలి. ఎందుకంటే మరి రేపు కాంగ్రెస్ పార్టీకి పని చేయాలంటే వాళ్ళకు ఒక ధైర్యాన్ని నేను ఇవ్వాల్సినటువంటి బాధ్యత నాకుంది. నేను ఏమీ మాట్లాడకపోతే నేను పార్టీకి ద్రోహం చేసిన దాన్ని అవుతాను. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో బలోపేతం చేయాలంటే మీడియా ముఖంగా నేను తప్పనిసరిగా మీడియా ముఖంగా నిలబడి కార్యకర్తలందరికీ మనోధైర్యం ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. నియోజకవర్గంలోని ఏడు మండలాల నుంచి, మున్సిపాలిటీ నుంచి అనేకులు రావాలని ఆశించినారు. కానీ వారిని రావద్దని నేనే మీడియా ముఖంగా మీ ముందుకు తీసుకొస్తాను విషయాలన్నీ చెప్పడం జరిగింది. అధిష్టానం చేతిలో ప్రతిదీ ఉంది కనుక అధిష్టానము పునరాలోచించి, ఎందుకంటే వారికి కూడా తెలుసు కాబట్టి వారు మరొకసారి పునరాలోచించి కార్యకర్తల యొక్క మనోవేదనను గ్రహించి మరి నియోజకవర్గాన్ని ఎవరికి అప్పగించాలనో ఇంకొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అది కార్యకర్తలను, ఈ నియోజకవర్గపు ప్రజలను కూడా వారిని కూడా ఆమోదించినట్లు అవుతుంది అనేటువంటి విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తూ రానున్న దినాల్లో కాంగ్రెస్ పార్టీ ఇంకా ముందుకు వెళ్తుంది. మరి డెమోక్రటీస్ డెమోక్రసీని కాపాడేటువంటి పార్టీ ఇది. మిగతా ఏ పార్టీలు కూడా ప్రజల యొక్క మనోభావాలను, ప్రజలను గురించి ఆలోచించే పార్టీలు కాదు. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజలను గురించి ఆలోచించే పార్టీ. ఇప్పుడు మనకు మంచి నాయకత్వం కూడా వచ్చింది. ఈ నాయకత్వం క్రింద మనమందరం కూడా పనిచేయాలి. అయితే నియోజక బద్వేల్ నియోజకవర్గానికి సంబంధించి ప్రతి వీధి, ప్రతి కుటుంబము, ప్రతి మనిషి తెలిసిన వ్యక్తిగా మరి ఉన్నాను కనుక అధిష్టానము పునరా పునరాలోచించి సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని, ఇది కూడా కార్యకర్తల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఉండడం కోసం ఈ సమావేశాన్ని నేను ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అన్యదా భావించకుండా మరి మరొక మరొక మరొకసారి పునరాలోచన చేసి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని పెద్దలకు తెలియజేస్తూ మరి అందరికీ వచ్చిన విలేకరులందరికీ కూడా నా మనఃపూర్వక కృతజ్ఞతలు. రెండు వేల తొమ్మిది నుంచి కూడా మరి మీరు వెన్నంటి సరైన సూచనలు ఇస్తూ మంచి పరిపాలన జరగడానికి మీరు కూడా సహకరిస్తూ వచ్చినారు. మీరు జర్నలిస్టులే కాదు, మీరు కూడా ప్రజలే, మీరు కూడా ఓటర్లే. కాబట్టి మీ యొక్క ఆలోచనలు కూడా తీసుకొని గత దినాల్లో అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి కనుక మరి వచ్చి మీరు పిలిచిన వెంటనే ఇక్కడికి వచ్చినందుకు మీకందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, కార్యకర్తలకు కూడా వచ్చిన వారికి మరి నా మీద ఉన్నటువంటి అభిమానానికి నిజానికి చాలా పెద్ద వంద రెండు వందల మంది వస్తామన్నారు. బట్ అవి అంతా వద్దు, అవన్నీ వద్దు అని చెప్పి వారిని అంతా ఆపి ఏదో ప్రక్కనున్న వాళ్ళని ఒకరిద్దరిని మాత్రం, కొంతమందిని మాత్రమే మరి అలో చేయడం జరిగింది. ఇంకా ఈ నేపథ్యంలో పెద్దలు పునః పరిశీలించి తగురీతిగా న్యాయం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రక్కన పెట్టాల్సిన అవసరం లేదు కదా, ఒక బలమైన క్యాండిడేట్గా
అంటే మిమ్మల్ని మిమ్మల్ని సంప్రదింపులు కానీ అట్లాంటివి కానీ ఏమైనా చేశారా?
ఏం లేదు.
కొత్తగా చేరే వాళ్ళను చేర్చుకుంటాము, ఎవరు కూడా వేరే వాళ్ళు టికెట్ ఆశించరు, టికెట్ మీదే అనేటువంటి భావనను మాకు, టికెట్ మీ దగ్గర నుంచి ఎట్లా పోతుంది అనేటువంటి మాటలను నాకు చెప్పినారు.
ఈ
ఎక్స్ పీసీసీ మెంబర్స్ చెప్పారు.
ఈ లాబింగ్లో ఎవరైనా మీకు ఏమన్నా వ్యతిరేకంగా ఏమన్నా ఉన్నారా?
ఏదో ఒకటి జరిగి ఉంటేనే కదా ఇది జరిగింది, లేకపోతే గత పీసీసీలో కూడా తెలుసు కదా, రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చినటువంటి ఎలక్షన్స్లో ఇంటికి వచ్చి ప్రామిస్ చేసినారు ఒక పీసీసీ. అంతకు ఇంకొక పీసీసీ టికెట్ మీదేనమ్మా, ఎవరు ఆశించరు, ఎవరు ఆశించినా ఎట్లా ఇస్తాము, ఎవరు కొత్త వాళ్ళు వస్తే చేర్చుకుందాము పార్టీని బలోపేతం చేయడానికి అని చెప్పారు. మీకు టికెట్ ఏం ఆశించరు, పార్టీని బలోపేతం చేసుకోవాలి కదా, చేర్చుకుందామని అన్నారు.
ఇప్పుడు ఇప్పుడు నూతన పిసిసి ప్రెసిడెంట్ గారు మిమ్మల్ని ఏమైనా సంప్రదించారా, లేకపోతే మీకు కాకుండా వాంటెడ్గా అంటే ఆమె సొంత నిర్ణయంతోనే చేశారా అనేది ఏమన్నా?
ప్రస్తుత పీసీసీ గారు ఆవిడ మరి ఏం ఆలోచిస్తున్నారో మనకు, తనకు ఉన్న పరిస్థితులు ఏమిటో మనకు మనం మనకు అర్థం కాదు. ఎందుకంటే వారికి కూడా మరి కమలమ్మ అంటే ఏమిటో తెలుసు, వాళ్ళ నాన్నగారే తెచ్చారని తెలుసు, ఎలా పని చేశారనేది తెలుసు, ఎట్లా నిలదొక్కున్నారనేది తెలుసు, ఎలా పార్టీని డెవలప్ చేసినారనే విషయం తెలుసు. మరి పరిస్థితులు ఏమిటో మనకు తెలియదు.
మీరేమైనా ఆమె దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా మేడం?
వాస్తవ
ఇప్పుడు టికెట్ ఏమైనా మాకు కావాలని చెప్పి ఆమె దృష్టికి ఏమైనా మీరు ఏమైనా అర్జీ కానీ ఇవ్వడం కానీ అట్లాంటివి ఏమైనా దరఖాస్తులు కానీ పెట్టుకున్నారా?
నేను చెప్తానా నేను చెప్తానా నేను చెప్పనా
చెప్పండి సార్, చెప్పండి సార్, మీరేం చెప్పొచ్చు కదా.
చెప్పొచ్చు కదా.
చెప్పండి చెప్పండి.
ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున విజయవాడ ఆఫీస్ నుంచి ఫోన్ చేసి పిసిసి అధ్యక్షురాలు కమలమ్మ గారిని మొట్టమొదటగా ఎమ్మెల్యే క్యాండిడేట్ కొరకు అప్లికేషన్ దరఖాస్తు చేసుకోమని రమ్మని చెప్పారు. ఇరవై రెండవ తారీఖు రాత్రి. అయ్యా ఇరవై రెండో తారీఖున వస్తామంటే లేదు లేదు ఇరవై నాలుగో తారీఖునే మీరు వచ్చి, ఆ రోజు మంచి రోజు కాబట్టి మీరు, ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే గారు కాబట్టి మీరు వచ్చి అప్లికేషన్ ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. మొదటి అప్లికేషన్. ఆ రోజు ఈ రాష్ట్రంలో అందరూ వెళ్ళిపోయిన వారే కాంగ్రెస్ పార్టీని ఉపయోగించుకొని అనుభవించి బాగా డబ్బు సంపాదించుకొని మిగిలినటువంటి ఏకైక నలుగురు వ్యక్తులు, నలుగురు మాజీ ఎమ్మెల్యేలు మాత్రమే మిగిలారు. ఒకటి పిఎం కమలమ్మ గారు, రెండు మడకశిర సుధాకర్ బాబు గారు, వీళ్ళిద్దరు ఎస్సీ మాదిగ, మస్తానివల్ గారు గుంటూరు, కోస్తాలో శ్రీమతి అరుణకుమారి గారిని ఒక ఆవిడ ఉన్నారు. ఈ నలుగురు మాత్రమే మిగిలిపోయారు.
ఈ నలుగురితో ముగ్గురిని మాత్రమే ఆ రోజు అప్లికేషన్ వేయించుకున్నారు, వేయించారు వాళ్ళు. అంటే ఆ రోజే గ్యారంటీ చెప్పారు మీది సీటు అమ్మా అని. అదే పనిగా హుటాహుటిన ఇరవై నాలుగో తారీఖు ఉదయం వెళ్ళిపోయి ఆడ అప్లికేషన్ దరఖాస్తు సమర్పించి ఆ రోజు మాణిక్యం ఠాగూర్ గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఇన్ఛార్జి వారికి సమర్పించి కేవీ రామచంద్రరావు గారి సమక్షంలో రావడం జరిగింది. దాని తర్వాత ఫిబ్రవరి రెండవ తారీఖునే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఆమె జనవరి ఇరవై తొమ్మిది తారీఖున జాయిన్ అయింది పార్టీలో. ఫిబ్రవరి రెండవ తారీఖున ఆమె దరఖాస్తు చేసింది. ఆ రోజు ఏమని చెప్పింది వచ్చి, నేను పార్టీలో జాయిన్ అవుతానక్క, మీతో పాటు నేను పార్టీకి పనిచేస్తానని చెప్పారు. రఘువీరారెడ్డి గారు అదే పని మాట చెప్పారు, ఆమె పార్టీ చేరుతుందమ్మా, పార్టీ టికెట్ ఆశించదులేమ్మా అని చెప్పాడు ఆయన. సరే పెద్దలు ఇష్టం అని చెప్పినాం. ఇది జరిగిన తర్వాత రెండవ తారీఖున ఫిబ్రవరి రెండవ తారీఖున ఆమెను ఆమెకు అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవడము, ఫిబ్రవరి నాలుగవ తారీఖున ఆమెను స్టేట్ స్పోక్స్ పర్సన్గా మరి తులసిరెడ్డి గారు అపాయింట్ చేయడం కూడా జరిగింది. వెంట వెంటనే పరిణామాలు, దీని వెనక ఏమి రహస్యం ఉందో ఏమి గూఢార్థం ఉందో మేము అంతుచిక్కలేదు. ఎందుకంటే రెండు వేల తొమ్మిది ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో చేరడమే కాదు, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసము అటు నియోజకవర్గం అభివృద్ధి కోసము పాటుపడి ఎక్కడ మరక లేకుండా జీవితం సాగించిన తర్వాత పార్టీలోనే నిలబడిపోయిన తర్వాత అందరూ పార్టీ మారిపోయినప్పటికీ పార్టీలో నిలబడిపోయిన తర్వాత శ్రీమతి సోనియా గాంధీ గారు గుర్తించి కమలమ్మ గారికి జాతీయ స్థాయిలో National Commission for Schedule Caste S C కమిషన్లో మెంబర్గా ఇచ్చారు. అక్కడ మూడు సంవత్సరాలు నిజాయితీగా, నిబద్ధతగా, అకుంఠిత దీక్షతో పనిచేశారు. అధిష్టాన వర్గం నుంచి అప్రిషియేషన్ కూడా వచ్చింది. ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, దేశం మొత్తం మీద మూడు సంవత్సరాలు అనేక స్థలాలు తిరిగి దళితుల యొక్క సమస్యల పట్ల ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. ఈనాడు మేము ఈ అవమానానికి గురవుతున్నాం. మేము ఇప్పుడు మాకు సీట్ రావడం కాదు, జాతీయ స్థాయిలో ఒక ఇన్సల్ట్ కూడా అవుతున్నాం మేము. కమలమ్మ గారిని అందరూ రికమెండేషన్స్ అడిగేవారు, అమ్మ అమ్మ సర్వమ్మ గారు సర్వీలమ్మ గారికి మీకు చాలా దగ్గర సంబంధం ఉంది, మాకు సీటు రికమెండ్ చేయండి అమ్మా అని. ఈనాడు కమలమ్మ గారికి సీటు లేకుండా చేసినటువంటి లాబింగ్ జరిగింది, మాకు అన్యాయం జరిగింది, మా కుటుంబానికి ద్రోహం చేశారు.
ఇంతకంటే ద్రోహం ఏం చేయాలి ఇంకా? ఈనాటి వరకు మేము అన్ని రకాలుగా సిద్ధపడ్డాం. ఈనాటి వరకు మేము పోటీకి సిద్ధపడి మీరే సీటు మీరే సీటు అని చెప్పేసి మమ్మల్ని కాదని చెప్పేసి ఈరోజు సీటు వేరే వాళ్ళకు ఇవ్వడం అంటే మరి అధిష్టానము ఏం ఆలోచించిందో వాళ్ళే ఆలోచించాలా? మేము ఎవరిని నిందించడం లేదు. మా పిసిసి అధ్యక్షురాలు గారికి మరి ఈ విషయాలు మరి ఆమె అవగాహన చేసుకున్నారో లేదో తెలియదు, కానీ వారిని కూడా మేము రిక్వెస్ట్ చేశాం. ఒకటిసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, దాదాపు నాలుగు సార్లు పై మేము రిక్వెస్ట్ చేశాం. అమ్మ నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అని చెప్పారు. ఆమె కూడా హామీ ఇచ్చినారు, మాట ఇచ్చారు, నేను చూసుకుంటాను అమ్మని. సడన్గా మరి మా పేరు లేదు, మరి వేరే వారి పేరు వచ్చిన తర్వాత నా ఫ్యామిలీ అంతా, నా కుటుంబం షాక్ గురైంది, డిప్రెషన్కి గురయ్యాం మేము, చాలా ఆందోళన చెందాం. ఎందుకంటే బద్వేలు అంటే కాంగ్రెస్, బద్వేలు కాంగ్రెస్ అంటే కమలమ్మ, కమలమ్మ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే కమలమ్మ. ఈనాడు మేము బయటికి ముఖం చూపించడానికి మాకు అవమానకరంగా ఉంది. చాలా చింతిస్తున్నాం మేము. దీని వెనుక భారీ గూడు పుటాని ఉంది, లాబింగ్ ఉంది. మాకు పని కట్టుకొని కక్ష కట్టుకొని మా పైన ఈ దా దళిత మాదిగ జాతి వారు బయటికి రాకుండా ఉండాలన్నటువంటి ఆ మాదిగ జాతిని అనగదొక్కాలనే ఉద్దేశంతో ఈ పని చేశారని నేను ప్రగాఢంగా నేను విశ్వసిస్తున్నాను నేను. ఎందుకంటే ఈ జాతిలో ఒకరినొకరు ఆదరించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎదిగే వాళ్ళను అవతల వాళ్ళు అనగదొక్కాలని చూస్తున్నారు. దేవుని దయ వల్ల మేము ఏదో చదువుకున్నాం కాబట్టి ఇంతవరకు మేము కొనసాగిస్తూ వచ్చాం. పదహారు సంవత్సరాలు పార్టీలోనే కొనసాగుతున్నాం మేము. ఒక గడ్డి కాడ వాము కాడ కుక్కలాగా కాసుకుంటున్నాం మేము. పార్టీ నష్టపోకుండా, పార్టీ ఎవరు లేకుండా పార్టీ జెండా మోసాం మేము. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎన్ని కష్టాలు పడ్డాం. విజయవాడలో అంటే మీటింగ్ చేయాలంటే విజయవాడకి వెళ్ళాం, విశాఖపట్నం వెళ్ళాం, ప్రత్యేక ఆంధ్ర అంటే మేము ఢిల్లీకి వెళ్ళాము, విజయవాడకి వెళ్ళాం, తిరుపతికి వెళ్ళాం. పార్టీ కోసం మేము ఎంత కష్టపడి అప్పుల పాలు చేసి ఇంట్లో ఉన్న బిడ్డలకు ఉన్న ఆస్తి అంతా అమ్ముకున్నాం, హౌస్ హౌస్ అని అమ్ముకున్నాం. ఇంత మేము కష్టపడి పనిచేస్తున్నా కానీ అధిష్టానం గుర్తించలేదంటే మా ఆరోగ్యాలు చెడిపోతున్నా కానీ మేము పోయాము. మేము మా పిల్లలు వదిలేసి ఢిల్లీలో అరెస్ట్ అయినాం మేము ప్రత్యేక ఆంధ్ర కోసం పోయి. రెండు రోజులు నేను పోలీస్ స్టేషన్ ఆ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఉన్నా. ఈ పోటీకి నేను కోర్టుకు బద్వేలు కోర్టుకు తిరుగుతా ఉన్నా, కేసు బుక్ చేసుకుని ఎలక్షన్ సమయంలో పోయి నేను ఒక ప్రిన్సిపాల్గా రిటైర్ అయినా కానీ మాకు ఈ తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని మేము వదలకూడదనేటువంటి ఉద్దేశంతో ఈ పా కాంగ్రెస్ పార్టీని కనిపెట్టుకుని ఉన్నాం. ఇంకా ఎన్ని అవమానాలు జరిగిన కానీ కనీసం ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి కమలమ్మ గారికే ఈ యొక్క అధిష్టానము, ముఖ్యంగా జిల్లా నాయకత్వంలో ఉన్న కొంతమంది కానివ్వండి, కొంతమంది అవమాన పాలు చేసి వచ్చారు. ఎన్ని అవమానాలైనా కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం వీడకుండా అట్లే ఉంటున్నాం. పార్టీలోనే కొనసాగుతాం, పార్టీలోనే మేము చచ్చిపోతాం. మేము ఏ పార్టీలు పోవాల్సిన అవసరం లేదు, పోవాలనుకోవడం లేదు. పోవాలనుకుంటే ఎప్పుడో రెండుసార్లు ఎలక్షన్ మా పైన ఒత్తిడి వచ్చింది, చాలామంది పార్టీకి రమ్మని ఆహ్వానించినారు, కానీ మేము వెళ్ళలే. నీతి, నిజాయితీ, నిబద్ధత మాకుంది. నాలుగైదు పార్టీలు మారేటువంటి గుణం మాకు లేదు. ఎక్కడ రాయేస్తే అక్కడ పరిగెత్తాల్సిన అవసరం లేదు. మాకు ఏ పదవి ఉన్నా లేకపోయినా, తిన్నా తినకూడకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీని మేము అభినాస్తూనే అభిమానిస్తూనే ఉంటాం, కాంగ్రెస్ జెండాని మేము మోస్తూనే ఉంటామని సవినయంగా మేము విలువిస్తుంటూ ఇప్పటికైనా అధిష్టాన వర్గం ఒకసారి ఆలోచించి కమలమ్మ గారి అభ్యర్థిత్వాన్ని పునఃపరిశీలించి ఆమెకు సీటు కేటాయించవలసిందిగా మేము అభ్యర్థిస్తున్నాం. ఇది మా విన్నపం, ఇది మా రిక్వెస్ట్. రేటి రేపు సమావేశానికి కూడా రేపు మీటింగ్ జరుగుతుందంట. ఏమంటారు దాన్ని? బస్సు యాత్ర. ఒక మాజీ ఎమ్మెల్యేగా బద్వేలు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యేగా ఇంటిమేషన్ కూడా లేదు, రూట్ మ్యాప్ విషయం తెలియదు, ఏ రూట్లో వస్తారో తెలియదు, ఎక్కడ పోయారో తెలియదు, కనీసం మమ్మల్ని సంప్రదించిన వ్యక్తులు కూడా లేరు. మేమే కాదు, మా కార్యకర్తలు కూడా తెలియదు. మా పోరుమామిళ్ళ మండల ప్రెసిడెంట్ బైబిరెడ్డి,
కాశీనారాయణ మండలం రామ్మోహన్ రెడ్డి.
కాశీనాయన మండలం రామ్మోహన్ రెడ్డి, బీకోడూరు గురప్ప, వీళ్ళందరూ ఫోన్ చేస్తున్నారు. అమ్మా మేడం వాట్సాప్లో వచ్చిందే, మరి మీకు తెలిసినా మేడం అని వాళ్ళకు ఫోన్ చేసి చెప్పలే, వీళ్ళకు ఫోన్ చేసి చెప్పలే. మరి ఆ కార్యక్రమం ఎట్టబోతుందో తెలియదు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేము ఇదే విధంగా విగ్రహాలు కానీ మీటింగ్లు పెట్టినప్పుడు బ్రహ్మాండంగా జరుపుకుంటూ వచ్చాము మేము. ఆ రోజు మమ్మల్ని సంప్రదించిన తర్వాతనే ఆయన బద్వేలు నియోజకవర్గంలోకి రాగలిగినాడు. ఆనాడు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారి సభలు సమావేశాలన్నీ సక్సెస్ చేసుకుంటూ వచ్చాం. పదహారు సంవత్సరాలుగా నా ఫ్యామిలీ చితికిపోయింది ఆర్థికంగా. ఎక్కడ ఒక సెంటు భూమి మేము ఆక్యుపై చేసుకునేది లేదు. మాకున్న బంగారంతా కూడా ఈరోజు దాదాపు డెబ్బై ఎనభై లక్షల రూపాయల బంగారు బ్యాంకులలో గోల్డ్లో లోన్ తీసుకుంటాం మేము. దేనికోసం ఉన్నాం? పార్టీ కోసం ఉన్నాం. నా పిల్లల భవిష్యత్తు మేము నాశనం చేసుకున్నాం. ఇప్పుడు ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నామంటే అంత దారుణమైన పరిస్థితుల్లో మేము ఉన్నాం. కనీసం ఇక్కడ ఇక్కడ బస్ యాత్ర జరుగుతుందంటే కనీసం ఒక ఇంటిమేషన్ లేదు మాకు. ఏ ముఖం పెట్టుకొని మేము వెళ్ళాలా?
ఏ ముఖం పెట్టుకొని మేము వెళ్ళాలా? ఇప్పుడే ఒక అవమానానికి గురవుతున్నాం మేము. మనం కనీసం పిలిచిన వాళ్ళు దాతలు ఉన్నారా? కాంగ్రెస్ పార్టీలో పిలిచిన పిలిచిన వ్యక్తులు ఉన్నారా? ఈ విధంగా రూట్ రూట్ మ్యాప్ వస్తుందమ్మా వస్తుందని చెప్పేసి అందరి మాదిరి వాట్సాప్లో వస్తుంది, మేము చూస్తున్నాం, వాట్సాప్లో పేపర్లు వస్తుంది, మేము చూస్తున్నాం. ఒక మాజీ ఎమ్మెల్యేగా గుర్తింపు లేదు. ఎందుకంటే ఒక దళిత మాదిగ స్త్రీ కాబట్టి. మాదిగలంటే అంత చిన్న చూపు, దళితులంటే అంత చిన్న చూపు. మనోవేదనకు గురవుతున్నాం, ఆందోళనకు గురవుతున్నాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం. అయినా ధైర్యం తెచ్చుకొని మా విషయాలు మనోభావాలు తెలియజేయాలంటే మీరే మాకు అండ. గతంలో కూడా ఎంతోమంది ఎన్నో రకాలుగా సహాయ సహాయ సహకారాలు అందించడం కాకుండా సలహాలు ఇచ్చేవాళ్ళు. మొదటి నుంచి భాస్కర్ నా శిష్యుడు. నేను పార్టీలో రావడానికి ఈయన ఒక కారకుడు. మొట్టమొదట నేను కార్ పార్టీలో రావడానికి కారకుడు ఈయన, రామచంద్రుడు, ఇమాహుసేను, వీళ్ళు నా శిష్యులు. వీళ్ళు ఇంటర్మీడియట్లో వీళ్ళందరూ మా సార్ అయితే బాగుంటుంది, మా సార్ అయితే బాగుంటుందని వీళ్ళందరూ ప్రోద్బలం చూసి నన్ను పా పార్టీలోకి తీసుకొచ్చారు. అది నేను నా ఇంటర్వ్యూ కూడా లేదు. నాకు సలహా ఇచ్చేవాడు భాస్కర్, మీరు ఎక్కడికి వెళ్ళండి సార్, ఇక్కడికి వెళ్ళండి సార్, మీరు మీరు ఎక్కడ ఉందో రాత్రి ఫోన్ చేసి చెప్పేవాడు రాత్రి అర్ధరాత్రిలో, అక్కడ ప్రసారం చేయండి, ఇక్కడ ప్రసారం చేయండి చెప్పేసి. ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ మేము వీడము, చచ్చిపోయేంత వరకు ఎక్కడి నుంచి బయటకు వెళ్ళము, ఎన్ని అవమానాలను దీంట్లో ఉంటాము. మా యొక్క నీతిని, నిజాయితీని, నిబద్ధతను గుర్తించి అన్ని పార్టీలు మారే వాళ్ళుగా, జంపింగ్ జిల్లాలాగా అన్ని పార్టీలు మారొచ్చిన వాళ్ళకి ఏ విధంగా మీరు సీట్లు ఇస్తున్నారో మా విషయాన్ని మీరు పునఃపరిశీలించి ఖచ్చితంగా ఖచ్చితంగా అధిష్టాన వర్గము ఆలోచించి మాకు కమలమ్మ గారికి సీటు కేటాయించవలసిందిగా మేము అభ్యర్థిస్తూ చివరి వరకు చివరి వరకు మా సాయశక్తుల మరి సీటు సంపాదించుకునేందుకు అధిష్టాన వర్గం సహాయంతో సంపాదించుకుని మేము పోరాడతామని, కష్టపడతామని, అధిష్టాన వర్గాన్ని మెచ్చింపు చేసి ఏ విధంగా నేను కష్టపడి సీటు సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తామని మీ మీడియా ముఖంగా తెలియజేస్తూ, మీరందరూ మా కార్యకర్తలు, మా పిల్లలు యవనస్తులు ఏడుస్తున్నారు, ఏమమ్మా ఇట్లా తయారైంది అని చెప్పేసి, ఇట్లా తయారైంది ఏంది మేడం అని చెప్పేసి.
కార్యకర్తలు కార్యకర్తలందరికీ మరోసారి నాయకులు నిర్ఘాంతపోతున్నారు. బయట వాళ్ళు కూడా, బయట నుంచి ఫోన్లు.
అన్ని irrespective of irrespective of politics politics Y S R C P వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు అందరూ ఇది మేడంకి అన్యాయం జరగడం ఏంది, మేడంకి అన్యాయం జరగడం ఏంది, ఎట్లొస్తుంది మేడం కాకుండా అని చెప్పేసి చెప్పేసి ఒకరికి మనం ఫోన్ చేసేవాళ్ళు ఆ ఫోన్లు ఆన్సర్ చెప్పలేక నేను స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
Politics.
అవమానంతో కృంగిపోయేటువంటి పరిస్థితి కొంతమంది వ్యక్తులు చేశారు. సరే, దేవుడే వాళ్ళని చూసుకుంటాడు. ఎందుకంటే మాలాంటి వాళ్ళను ఈ విధంగా హింసకు గురి చేసిన వాళ్ళు ఎవరు బాగుపడరు. గతంలో చాలా ఎగ్జాంపుల్ చూసాము, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇది శాపనార్థాలు మాత్రం కాదు, కానీ ఆవేశంతో ఆవేదనతో వచ్చేటువంటి మాటలు ఇవి, బాధతో మాట్లాడే మాటలు. ఎందుకంటే పార్టీ కోసం దాదాపు పదహారు సంవత్సరాలుగా అదే పార్టీలో ఏమీ లేని పరిస్థితుల్లో ఏడుందయ్యా కాంగ్రెస్ అని అవమానంగా మాట్లాడినప్పుడు కూడా మేము మేము కార్యక్రమాలు చేశాం. ఒకరో ఇద్దరం కట్టుకొని జెండా పట్టుకొని సంతకాల సేకరణకు మేము బద్వేలు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర కూర్చుంటే మమ్మల్ని చూసి నవ్విపోయారు. ఓరే ఏమి సార్ పిచ్చోడివా సార్ నువ్వు, పిచ్చోడివా సార్ నువ్వు అని చెప్పేసి నన్ను అడిగిపోయేవారు. నాతో పాటు ఒక ఆయన ఇమాం సాబ్ ఏమని ఒక ఆయన పెద్ద ఇద్దరు కూర్చున్నాము ఒక చిన్న స్టూల్ వేసుకొని. రే సారు ఇన్ని పిచ్చోళ్ళు ఉంటారు కదా అనేటువంటి హేళన చేసిన కాబట్టి అయ్యా కాంగ్రెస్ పార్టీ మేము ఉంటున్నాము, ఏమైనా కానివ్వండి అని చెప్పేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మా యొక్క బాధను, వేదనను, ఆవేదనను మరి పత్రికా సోదరులందరూ మీరు విన్నందుకు కార్యకర్తలకు వారికి నమస్కారం తెలియజేస్తూ మీకందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం.
కార్యకర్తలు.
ఎందుకంటే చాలామంది పదం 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 అని తొందరపడే వాళ్ళు విలేకరులు, మీరు శాంతియుతంగా కూర్చొని మా విన్నపాలు మీరు ఆలకించినందుకు మా హృదయపూర్వకమైనటువంటి మీకు కృతజ్ఞతలు పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీరు తప్పనిసరిగా వీటిని ప్రకటించి మరి అధిష్టాన వర్గానికి వెళ్ళేటట్టుగా మీరు చేస్తారనే ప్రగాఢమైన విశ్వాసంతో మీకు విన్నవించుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
భవిష్యత్ కార్య.